మన భారతదేశంలో ఎక్కువ దేవాలయాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయో ఈ వీడియో ద్వారానే తెలుసుకుందాం. నెంబర్ టెన్, బీహార్ రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ నైన్, ఒడిశా రాష్ట్రంలో ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ ఎయిట్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ సెవెన్, రాజస్థాన్ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై రెండు దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ సిక్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై ఏడు వేల నూట యాభై రెండు దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ ఫైవ్, గుజరాత్ రాష్ట్రంలో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ ఫోర్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో యాభై మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది దేవాలయాలు ఉన్నాయి. ఇక నెంబర్ త్రీ, కర్ణాటక రాష్ట్రంలో అరవై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై రెండు దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ టూ, మహారాష్ట్రంలోని డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనభై రెండు దేవాలయాలు ఉన్నాయి. నెంబర్ వన్, తమిళనాడు రాష్ట్రంలోని డెబ్బై తొమ్మిది వేల నూట యాభై నాలుగు దేవాలయాలు ఉన్నాయి. ఇంకా మొత్తం మన భారతదేశంలో ఆరు లక్షల నలభై తొమ్మిది వేల దేవాలయాల కంటే ఎక్కువగానే ఉన్నాయి. ఇన్ని దేవాలయాలు ఉన్న భారతదేశ